తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో రోప్వే బ్రిడ్జ్ వద్ద పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతూ పాత కోరంగి రోప్వే బ్రిడ్జి శిథిలావస్థకు చేరుకోవడంతో గ్రామస్తుల సౌకర్యార్థం రోప్వే బ్రిడ్జ్ రిపేర్ల నిమిత్తం ఇరవై లక్షలు గ్రాంట్ మంజూరైందని తెలిపారు. ఈ నేపథ్యంలో జిల్లా ఇంజనీరింగ్ అధికారులు బ్రిడ్జ్ కోసం పలు సూచనలు చేయడం జరిగిందని గ్రామసభ తీర్మానంలో చర్చించడం జరిగిందన్నారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ గ్రామంలో గత కొన్నేళ్లుగా పాత కోరంగి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యను ఎమ్మెల్యే చొరవతో పరిష్కరించేందుకు అధికారులు చర్యలు తీసుకోవడం హర్షణీయమన్నారు. గ్రామాభివృద్ధికి అధికారులు చేస్తున్న కార్యక్రమాలకు గ్రామస్తులు సహకరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది, అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మరి మన పాతకోరం గ్రామంలో ఉన్నటువంటి రోప్వే బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ రోప్వే బ్రిడ్జి కొంచెం శిథిలావస్థకు వచ్చింది. దాన్ని ప్రభుత్వం వారు ఆనరబుల్ ఎంపీ గారు నిధుల నుంచి ఇప్పటికే ఇరవై లక్షల రూపాయలతో టెండర్లు పిలవడం జరిగింది. మరి త్వరలోనే ఈ పని ప్రారంభించారు. అలాగే దీనికి ఇంకొక ఇరవై లక్షలు కూడా అవసరం ఉంది. సుమారుగా నలభై లక్షల పైన అవుతుంది. అంటే ఇరవై ఐదు లక్షలే పిలుస్తారట, మరి ఇరవై లక్షల రూపాయలు పిలిచారు. మళ్ళీ ఫర్దర్గా ఇంకో ఇరవై లక్షల రూపాయలకి టెండర్ పిలుస్తారు. మరి బ్రిడ్జి శిథిలావస్థలో ఉంది. దీనికి ప్రమాదం జరిగే ఆలోచించి ప్రమాదాలు కానీ జరుగుతాయనే ఉద్దేశంతో గౌరవ జిల్లా ఇంజనీరింగ్ అధికారులు మరి బ్రిడ్జిని నడవటానికి కానీ ప్రజలు కానీ మోటార్ సైకిల్ కానీ వెహికల్స్ కానీ వెళ్లకుండా నిషేధించారు. మరి గ్రామస్తులు కానీ ప్రజలు కానీ అందరూ సహకరించి బ్రిడ్జి రిపేర్ పూర్తయ్యే వరకు మరి మనకి షార్ట్కట్లో ఉండేది మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవడానికి. కానీ మరి పెద్దలు మోటార్ సైకిల్ ఉన్నవారు, అదర్ వాహనాలు ఉన్నవారు అలాగే వెళ్ళిపోవచ్చు, కొంచెం ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ రెండు మూడు నెలల్లో మరి మనకి బ్రిడ్జ్ కంప్లీట్ అయ్యేంత వరకు పెద్దలందరూ కూడా సహకరిస్తే మనకి ఏదైతే మెయింటెనెన్స్ ఉందో ఆ మెయింటెనెన్స్ అంతా కంప్లీట్ చేసి మళ్ళీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు యథావిధిగా మన ప్రయాణం సాగించడానికి తయారు చేసి ఇస్తారు. కనుక గ్రామస్తులందరూ మరి పెద్ద మనసుతో సహకరించి మరి బ్రిడ్జిని పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం చేసుకోవడానికి మీ అందరూ సహకరించాలని, అలాగే అధికారులు కూడా ఎక్కువ సమయం తీసుకోకుండా, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెల్లారితే ఏదో ఒక జీవనోపాధి పని నిమిత్తం బయటకు పోవాలి కనుక వీళ్ళకి ఇక్కడి నుంచి తాళ్ళరేవు వెళ్ళాలంటే సుమారుగా మూడు కిలోమీటర్ల దగ్గర దగ్గర మనం వెళ్ళాల్సి వస్తుంది. కనుక తప్పనిసరిగా అధికారులు శ్రద్ధ తీసుకుని ఇన్ టైంలో మరి ఈ బ్రిడ్జి రిపేర్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేసి.
కోరంగి దగ్గర గల ఈ రోప్వే బ్రిడ్జి ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ఇంజనీరింగ్ అధికారుల నుండి మనకి లెటర్ రావడం జరిగిందండి. ఇందులో భాగంగా ఏంటంటే దీనికి ఇరవై లక్షలు శాంక్షన్ చేశారని, రెండోది ఏంటంటే పూర్తిగా సిద్ధం అయిపోతుంది కాబట్టి రాకపోకలు జరపడానికి వీల్లేదు, దానికి సంబంధించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా లెటర్ పంపించారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పాత కోరంగిలో గ్రామ సభ పెద్దలందరి సమక్షంలోనే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పెద్దలందరూ చర్చించుకున్న మీదట ఇవాళ నుండే మన ఈ బ్రిడ్జ్ మీద మోటార్ సైకిల్ కానీ లేకపోతే ఎటువంటి వాహనాలు కూడా వెళ్ళడానికి వీలు లేకుండా అటుగట్టు వేయమని చెప్పి చెప్పారు.
ఈవో గారు అలాగే మా అధికారులు అయినటువంటి మన రాజకీయ నాయకులు నల్లయ్య గారు, రామలక్ష్మి గారు వాళ్ళందరూ సమక్షంలో ఇక్కడ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ పాతకోరంగి గ్రామం రోడ్డు శిథిలావస్థలో ఉన్నది కనుక దీన్ని రిపేర్ నిమిత్తం ఏ సెలక్షన్ అయ్యిందని చెప్పారు. దాని నిమిత్తం దీన్ని రాకపోకలు ఆఫ్ చేయాలని మా గ్రామస్తులు అడిగారు. అయితే దీనికి ఆల్టర్నేషన్ గా మేము కూడా గ్రామ అధికారులు ఏమడిగామంటే స్కూల్ పిల్లలు ఎలాగ సార్ ఇది రిపేర్లు అని అడిగాం. దానికి శ్రమించకుండా రెండు నెలల పాటు ఎవరి పేరెంట్స్ వాళ్ళు తీసుకుని స్కూల్ కి దిగబెట్టండి అని చెప్పారు. దాన్ని అధికారుల దృష్టికి కానీ మరి మిగతా కలెక్టర్ గారి దృష్టికి కానీ మేము తీసుకురావాల్సింది ఏంటంటే, ఇది ఇలాగ ఐదో సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలకి రిపేర్ చేసుకుంటూ ఉండి కన్నా మాకు ఈ ఎమర్జెన్సీ కారు యువతలకు వచ్చేలాగా కలెక్టర్ గారిని అలాగే ఎమ్మెల్యే గారిని వీళ్ళందరినీ మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క ఈ ఎక్స్గా ఇది టూరిజం కింద ఉంచి దీన్ని ఆల్టర్నేషన్ పెద్ద వంతున వేయవలసిందిగా ఎంపీ గారిని అలాగే ఎమ్మెల్యే బుచ్చిరాజు గారిని కోరడం జరిగింది.